హాయ్ అండి, welcome to Saki family. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. ఇదైతే thulasipaka అనే గ్రామము, చింతూరుకి దగ్గరలో ఉంటుంది. రాజమండ్రికి రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే వాళ్ళకి కానీ, భద్రాచలం నుంచి రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి కానీ మధ్యలో ఈ ఊరు ఉంటుందండి, చింతూరుకి దగ్గరలో. ఇక్కడైతే అడవిలో పండించిన స్వచ్ఛమైన pappu dinusulu దొరుకుతాయి. ఆర్గానిక్గా పండిస్తారు. ఇది కల్తీలు ఉండవు, అలాగే కలర్స్ కానీ ఏమీ వాడరండి, అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. ఈ atavisampada అని చెప్పొచ్చు. ఈ ఇక్కడ ఒరిస్సాలోని, ఛత్తీస్గఢ్లోని ఈ ఏరియాలో పండించే పప్పులన్నీ కూడా తీసుకొచ్చి ఒకే చోట అండి. ఏది కావాలన్నా వేరే షాపుకి కూడా వెళ్ళక్కర్లేదు, అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. అలాగే ఇవి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటన్నది షాప్ ఆవిడని అడిగి తెలుసుకుందాం రండి. ఓకే, ఇది వేప పువ్వు.
వేప పువ్వు.
ఓకే, దేనికి వాడతారంటారు?
షుగర్ బీపీ ఉన్న వాళ్ళండి రోజుకి నాలుగైదు పువ్వులు తింటే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది అనమాట.
ఓకే, ఓహో, షుగర్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందా?
అదండి, డైజెషన్ అవుతుంటుంది అనమాట. పిల్లలు కూడా పెట్టవచ్చు ఇది పువ్వు.
ఓకే, కేజీ ఎంత ఉంటుంది?
డబ్బా యాభై రూపాయలు మేడం గారు. అది అది కొలత డబ్బా యాభై రూపాయలు.
ఓకే,
అది వేసేయండి ఇందులో.
ఈ డబ్బాతోనా?
ఈ డబ్బా యాభై రూపాయలు మేడం గారు.
ఓకే, ఇది
ఇది కరక్కాయలండి.
ఓకే
కరక్కాయ దగ్గు వచ్చినప్పుడు వాడతారన్నమాట. పై తొక్క తింటారు దగ్గు వచ్చినప్పుడు.
ఓకే
దగ్గుకి జలుబుకి బాగా పనిచేస్తుంది కరక్కాయలండి. ఇది కూడా దీన్ని యాభై రూపాయలు ఈ డక్కు ఈ డబ్బాతో.
ఓకే, ఇదైనా డబ్బా యాభై. ఇది కరెక్టే, దగ్గుకి బాగా యూజ్ అవుతుంది అంటున్నారు.
అవునండి.
ఓకే,
నెక్స్ట్ తానికాయ అండి ఇది.
తానికాయ
త్రిపల చూర్ణం అని తానికాయ మన గ్యాస్ట్రిక్ వచ్చినప్పుడు అది కూడా పై తొక్క తింటే మేడం గారు. పై తొక్క
పైదా? ఓకే ఓకే, నానబెట్టుకుని తినాలా?
అక్కడ నలకొట్టి తింటే, నలకొడితే పై తొక్క వస్తుంది కదా, ఆ తొక్క తింటామే ఇంకా.
ఒక పేరేంటి అన్నారు?
తానికాయ అండి, తానికాయ త్రిపల చూర్ణం.
తాని తానికాయ. ఓకే, ఈ పైన. ఓకే, ఇవి?
ఇవి పచ్చ జొన్నలు అండి, పచ్చ జొన్నలు.
ఓకే, పచ్చి జొన్నలు. ఇవి దేనికి?
షుగర్ ఉన్న వాళ్ళు రొట్టెలు చేసుకుని తింటారు, షుగర్కి పనిచేస్తుంది అనమాట జొన్న రొట్టెలు.
ఓ, జొన్న రొట్టెలకి యూజ్ అయ్యేదా? ఓకే ఓకే, ఇది
ఇది ఉసిరి ముక్కలండి, తలక పెట్టుకుంటారు. తర్వాత త్రిపల చూర్ణం అని కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, త్రిపల చూర్ణాలు మూడు కూడా గ్యాస్ట్రిక్ ఉపయోగపడుతుంది. ఇది శీకాకాయ, తల రుద్దుకుంటారండి.
ఇది తలకి షీకాయ, సారీ షీకాయ. ఇవి?
తెల్ల జొన్నలు అండి, తెల్ల జొన్నలు అది కూడా రొట్టె చేసుకుంటారు. తెల్ల జొన్నలు.
ఇది రొట్టెకే తెల్ల జొన్నలు. ఓకే,
ఉలవలు, నల్ల ఉలవలు అండి అవి.
నల్ల ఉలవలు. ఇవి దేనికి?
కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు ఉలవ చారు చేసుకుని తాగితే పోతాయి అంటండి.
ఉలవ చారుకి యూజ్ అవుతుంది కదా.
ఉలవ చారు,
ఓకే ఓకే,
నల్ల ఉలవలు మేడం.
ఇది
అవి సజ్జలండి, గంట్లు అంటారు కదా, సజ్జలు.
గంట్లు. గంట్లన్నా సజ్జలన్నా ఒకటేనా?
అవునా మేడమా?
ఓకే, ఇవి రొట్టెలకే.
సజ్జ రొట్టె చేసుకుంటారు. ఇదిగో రొట్టె చేప. హై హై
ఇది శనగపప్పు, ఇది మామూలుగా
పచ్చెనపప్పు అండి. కిందవి బొబ్బర్లు మేడం, తెల్ల బొబ్బర్లు.
ఈ బొ బొబ్బర్లు. ఓకే,
ఇది తెల్ల ఉలవలు మేడం గారు, తెల్ల ఉలవలు.
తెల్ల ఉలవలు, ఉలవల్లో తెల్లవి.
ఇది బ్రౌన్ రైస్ ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు అందరూ.
బ్రౌన్ రైస్ అండి, దంపుడు బియ్యం. దంపుడు బియ్యం అండి.
బ్రౌన్ రైస్,
అవి అవి అణువులు, అణువు చుక్కులు మేడం, అణువు చుక్కుళ్ళు.
అను చిక్కుళ్ళు. ఓకే, ఇవి వండుకోవడానికేనా?
ఉడకబెట్టుకుని తింటారండి, కూర వండుకుంటారండి.
అనువులు కూర వండుతారు కదా, అవి కదా. ఇది కందిపప్పు, ఇది పెసరపప్పు,
కందిపప్పు అండి అది. పెసరపప్పు అండి.
ఈ గోధుమలు కదా.
అవును మేడం గారు.
ఓకే, ఇది బొబ్బరి పప్పేనా?
బొబ్బరి పప్పు అండి.
ఇది బొబ్బర్లేనా? బొబ్బర్లో.
ఎర్ర బొబ్బరి పప్పు అండి అది.
ఓకే, ఇది శనగలు. ఇవి
సోయా బీన్స్ అండి, సోయా బీన్స్.
ఓకే, బీన్స్ పొడి తాగుతారు అదేనా?
తాగుతారు మేడం. సోయా బీన్స్ పాలు కూడా చేసుకొని తాగుతారుగా.
పాలకు యూజ్ అవుతుంది.
అవి వేపుడు శనగపప్పు మేడం, చట్నీలకు.
ఇది వేపుడు శనగ,
పెసలు,
పెసలు, ఇవి ఏమంటారు వీటిని?
వేపిన శనగలు అంటే తినటానికి శనగలు.
శనగలు. ఓకే,
మినపగుళ్ళు అండి, మినపగుళ్ళు, మినపగుళ్ళు మేడం.
మినువులు. ఓకే, ఇది
అవి అలసంద బొబ్బర్లు మేడం, అలసంద బొబ్బర్లు.
అలచంద బొబ్బర్లు. ఓకే,
రాజ్మా.
రాజ్మా. ఇవి బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. కర్రీ వండుకుంటారు కదా.
కర్రీ వండుకుంటారు, ఉడకబెట్టుకుని తింటారు మేడం గుగ్గిలాగా.
ఇది
నల్ల బొబ్బర్లు అండి, నల్ల బొబ్బర్లు.
నల్ల బొబ్బర్లు. ఓకే,
అవి తెల్ల రాజ్మా మేడం.
తెల్ల రాజ్మా. రాజ్మాలో టూ కలర్స్ ఉన్నాయా?
అవి పచ్చి బఠానీ మేడం, గ్రీన్ బఠానీ.
ఓకే,
అవి తెల్ల బఠానీ.
ఇది
కందులు మేడం గారు, కందులు.
కందులు, మినపప్పు,
మినపప్పు. తెల్ల బఠానీ మేడం, తెల్ల బఠానీ, పచ్చి బఠానీలు.
తెల్ల బఠానీ. ఓకే, ఇది వెప్ప పువ్వు కదా. ఇది ఏం చేస్తారు దీంతో?
తింటారు మేడం, డైజెస్ట్ అవుతుంటే తింటుంటే.
షుగర్ వాళ్ళకి యూజ్ అవుతుందా? ఇవి మీరే పట్టారా?
అవునా, రేగుపల్లి వడియాలు.
ఓకే, రేగి వడియాలు, రేగి పువ్వు. ఇదేంటంటారు?
అవి ఆయుర్వేద దినుసులు మేడం, కొబ్బరి నూనె దినుసులు.
ఓకే
అందులో కొబ్బరి నూనె పోసుకొని జుట్టుకు వాడతారండి, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, ఊడిపోకుండా మంచిదండి.
ఓకే, మంచిదానా? ఆయిల్ పోసుకుని ఇందులో వాడుకుంటే సరిపోతుందా?
అంతేనండి. అవి ఆయుర్వేద దినుసులు, కొబ్బరి నూనె ఆయుర్వేద దినుసులు.
ఆయుర్వేదిక్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే, చింతపండు, బఠానీలు, అటుకులు, అవిసె గింజలు ఇప్పుడు బాగా వాడుతున్నారు, ఎక్కువగా వాడుతున్నారు.
చింతపండు మేడం. అటుకులు, అవిసె గింజలు మేడం. అవి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు. వాడతారు మేడం.
ఇవి కొర్ల,
సరేనండి. అవి
ఓకే, ఎంత పడుతుంది కొర్రలు?
కేజీ అండి వంద రూపాయలండి.
వంద రూపాయలు. ఇది ఎర్ర కందిపప్పు,
ఇవి ఎర్ర కందిపప్పు అండి. ఊద బియ్యం మేడం, ఊదలు.
ఊద ఊద బియ్యం, ఊదలు. ఇదేంటంటారు? ఇది సాంబి.
సామలండి, సామ బియ్యం.
ఇవి వండుకోవడానికేనా?
అన్నీ వండుకొని తింటారు కదండి. పల్లీలు అండి, పల్లీలు, పొట్టు పెసరపప్పు.
ఈ ఇది ఇదేంటి?
ఇవి అండుకొరలు మేడం గారు. అవి కూడా chirudhanyalu ఐదు రకాలు.
అండు కొర్ల, అండు కొర్రలు.
అండుకొరలు
చిరుధాన్యాల్లో ఇవన్నీ లెక్క వస్తుందా?
అవునండి, ఐదు రకాలు, ఐదు ఆరు ఎనిమిది ఉంటాయి మొత్తం. రాగులు, సజ్జలు, జొన్నలు, అరికెలు అండి, అరికి బియ్యం,
ఇది అరికె బియ్యం, పెసరపప్పు.
రాగులు
ఇవి ఆవాలే కదా?
కాదు మేడం, రాగులు, రాగి జావ, రాగి జావ.
ఈ రాగులా? నేను ఆవాలనుకుంటున్నాను. ఓకే, రాగి జావ చేసుకుంటారు అయ్యా. ఇది తేనె ఎంత అంటారు కేజీ?
కేజీ ఐదు వందలండి.
ఈ బాటిల్ వచ్చా?
ఐదు వందలు.
KG bottle. మీ పేరు చెప్పండి.
పద్దెనిమిది చెప్తున్నారా? నా పేరు రాజేశ్వరి అండి.
రాజేశ్వరి. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటారు? ఇక్కడే పండుతున్నాయా?
ఇక్కడ ఇక్కడ కొన్ని అంటే చుట్టుపక్కల ఏజెన్సీ, మొత్తం ఏజెన్సీ ప్రాంతాలు తెచ్చి అమ్ముకుంటుంటామండి.
ఇక్కడ.
ఇది చేసేటండి చింతపండు
చింతపండు కేజీ ఎంత పడుతుంది అన్నారు?
వంద రూపాయలు మేడం గారు, పిక్క తీసిన పండు.
వంద రూపాయలు. ఓకే.
ఇది విప్ప నూనె మేడం గారు, విప్ప నూనె
ఇది వెప్ప నూనె కదా,
పూజకి వాడతారు కదా, దీపారాధన చేసినప్పుడు వాడతారు.
పూజకి, దీపారాధనకి చాలా మంచిది అంటారు వెప్ప నూనె.
పసుపు, పచ్చి పసుపు.
కుంకుడుకాయలు, కుంకుడుకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఇక్కడేనా?
ఇక్కడ ఏమైనా పెద్దకాయలు,
ఓకే, ఇవి బాగున్నాయి, పెద్ద సైజు. పచ్చి పచ్చి పసుపు.
పసుపు, పచ్చి పసుపు.
ఇది చాలా స్మెల్ చాలా బాగుంది, బా భలే వస్తుంది. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇది మీరు?
అవి నేను పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాల నుంచి. బాగా సేల్ అవుతాయా
సేల్స్ అవుతుంది ఆర్గానిక్ కదండి మరి అన్నీ.
మీకు? ఇది thulasipake కదా?
తెలుసు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు కనుక ఈ ఏరియాలోకి వస్తే కనుక తప్పకుండా మీకు నచ్చిన పప్పు దినుసులన్నీ కొనుక్కోండి. అలాగే నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏమనుకోవద్దు. Thank you for all. Thank you.